ఈ ఆషాఢ మాసంలో అత్తా కోడళ్ళు ఒకే గడప దాటకూడదనేటువంటి నియమం కూడా ఉంది. ఎందుచేత అనగా సహజంగా చెప్పాలంటే దాంట్లో ఒక విశేషమైన రహస్యం దాగుంది. గడిచినటువంటి మాసాలు వైశాఖం జ్యేష్ఠ మాసంలో విశేషంగా శుభకార్యాలు ఉంటాయి. కొత్తగా వివాహమైనటువంటి అమ్మాయికి తన సొంతింటికి వెళ్ళాలని చెప్పేసి బాగా మనసు పరితపిస్తూ ఉంటుంది. అట్లాగే ప్రకృతి పరంగా జరిగేటువంటి మార్పుల చేత ఈ మాసమంతా కూడా ఉబ్బరంతో వర్షంతో ఉంటుంది. బాగా చికాకు కలిగించేటువంటి మాసం. ఆ సందర్భంలో బయట ప్రకృతి పరంగా జరిగేటువంటి మార్పుల చేత చికాకు పడి ఇటు అత్తనో మామనో లేదా భర్తనో విసుక్కోవడం చేత ఏమవుతుంది అంటే అది కాస్త గొడవకు దారితీస్తుంది. అంతే మరి అట్లాగే కొత్తగా పెళ్ళైనటువంటి అమ్మాయికి తన సొంతింటికి వెళ్ళాలని కూడా ఉంటుంది. అదే సమయంలో భార్యాభర్త ఇద్దరు కలిసి ఉన్నట్లయితే భర్త భార్యపై ప్రేమతో అన్యోన్యతో తాను చేయాల్సినటువంటి కార్యక్రమాలు చేయలేడు. చేయకపోవడం వల్ల ఏమవుతుంది, తర్వాత రానున్నటువంటి కాలంలో ఇబ్బంది పడుతూ ఉంటారు. వ్యవసాయానికి వెళ్లకుండా భార్యతోనే ముచ్చరిస్తూ ఉండడం చేత తర్వాత పంట పండడానికి కావచ్చు లేదా వ్యవసాయ పనులకి అంతరాయం కలుగుతూ ఉంటుంది. అటువంటి సందర్భంలో భార్యాభర్తలు ఒక దగ్గర ఉండకూడదని చెప్పకుండా అత్తాకోడలు ఒకే కడప దాటకూడదు అనేటువంటి నియమం మన పూర్వీకులు పెట్టారు. ఇంకో రహస్యం కూడా ఉంది. ఒకవేళ నూతనంగా వివాహం జరిగినటువంటి వారికి భార్యాభర్తల సంయోగం చేత ఈ మాసంలో నెలతప్పితే పుట్టేటువంటి శిశువు చైత్ర వైశాఖాల్లో జన్మిస్తారు, సరిగ్గా 9 మాసాలకి. అంటే బాగా ఎండగా ఉండేటువంటి, ఎండ తీవ్రంగా ఉండేటువంటి మాసాల్లో జన్మిస్తారు. పూర్వకాలంలో ఇప్పుడున్నటువంటి సౌకర్యాలు లాంటివి లేవు కనుక వేసవి కాలంలో జరిగేటువంటి కాన్పులకి కాస్త ఇబ్బందిగా ఉండేటువంటివి. కాబట్టి దాన్ని కూడా ముందుగానే దృష్టిలో పెట్టుకొని ఆషాఢ మాసంలో భార్యాభర్తలు కలిసి ఉండకూడదనేటువంటి నియమం పెట్టారు మన పూర్వీకులు.